కామారెడ్డి జిల్లాలో ఆదివారం రోజు బోనాల పండుగను మహిళలు పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బోనాల పండుగను ఘనంగా జరుపుకుంటున్నామని అక్కడి మహిళలు చెప్పడం జరిగింది.
దేవుని పండగ. ఊర్లో ప్రజలందరూ చల్లగా సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని సంవత్సరంకోసారి ఇంటి నుంచి ఆడబిడ్డలందరూ తీసుకొచ్చే సమర్పించే పెద్దమ్మ తల్లికి సమర్పించే బోనం ఇది.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమస్తుతే. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి దుర్గా పరాదేవతాభ్యో నమః. రాజరాజేశ్వరి దేవ్యే నమః. మార్కెట్ శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం మరియు పోచమ్మ, బారడి పోచమ్మ, దుర్గమ్మ అన్నీ కలిసి మా యొక్క పోచమ్మ, బారడి పోచమ్మ శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం ఇది రెండు వేల పదహారులో ప్రతిష్ఠించారు. అమ్మవారి యొక్క భక్తులందరూ విచ్చేసి ఎవరెవరు వచ్చిన వారికి అమ్మవారి అనుగ్రహం వల్ల వారి అందరికీ మంచిగా అవుతుంది. కనుక ఇప్పుడు ఈ ఆషాఢమాస సందర్భంగా బోనాలు తీస్తున్నారు. మరి కూడా అమ్మవారు ఏది అనుకుంటే అది ఇస్తుంది. అంటే అమ్మవా అమ్మవారు దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. కనుక ఏది కోరినా అమ్మవారి అనుగ్రహం వల్ల ఇదోడి ఇక్కడికి ఆరు ఏడు సంవత్సరాల ఇక్కడ చండీ హోమం మరి కూడా అన్ని హోమాలు నడుస్తున్నాయి. కనుక భక్తులందరూ విచ్చేసి మా యొక్క యథావిధిగా ఇక్కడ ఈశ్వరుడు మరి కూడా సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, అమ్మవారు.
కామారెడ్డి పట్టణ ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కామారెడ్డిలోని సోమన్న గారి మున్నూరు కాపు సంఘం హనుమాన్ టెంపుల్ పాత బస్టాండ్ సంఘం ఆధ్వర్యం నుంచి మొదలుపెట్టాము. ప్రతి సంవత్సరము యాభై మందితో అరవై మందితో బోనాలు తీస్తూ అందరూ పాడి పంటలతో చల్లగా ఉండాలని, దేశం మొత్తం ప్రజలందరూ బాగుండాలని ఈ బోనాలు తీయడం జరుగుతుంది. ఈసారి వర్షాలు లేటుగా వచ్చాయి. మేము బోనాలు చూసి స్టార్ట్ చేస్తున్నాం, వర్షాలు స్టార్ట్ అయినాయి. చాలా సంతోషంగా ఉన్నది. ప్రజలందరికీ ధన్యవాదాలు.
కామారెడ్డి పట్టణ ప్రజలకు నా యొక్క బోనాల శుభాకాంక్షలు. నేడు మా మున్నూరు కాపు సోమన్న గారి సంఘం తరపు నుంచి చాలా ఘనంగా బోనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని అందరూ మా సంఘ సభ్యులందరూ కూడా ఉదయం నుంచే చాలా కృషి చేస్తూ ఈరోజు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఈ సందర్భంగా కామారెడ్డి పట్టణ ప్రజలు మళ్ళా వాళ్ళ అందరూ కూడా అందరూ ఆరో ఆయుర ఆరోగ్యాలతో సుభిక్షంగా ఉండాలని కోరుతూ మేము ఈ బోనాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు మీకోసం మీ టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.